చూడండి, నేను పోపు వేస్తున్నాను. దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు అన్నీ వేసేసానండి. ఇది పోపు అయింది. ఇప్పుడు దీన్ని పచ్చడిలోకి వేస్తున్నాను. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలి, ఇది ఏమేం వేయాలి అని దీనికి ముందు వీడియోలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్ స్టైల్ పచ్చడి అండి ఇది. మీరందరూ కూడా చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.
Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము పప్పుల పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది ఇడ్లీ దోశకు చాలా బాగుంటుందండి. పప్పులు వేసాను నేను మిక్సీ జార్లోకి. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నా అండి. ఈ తెల్లబాయి పలుకులు ఒక నాలుగు వేస్తున్నాను. మనకు కారం ఎంత కావాలనో అంత పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. నేను ఒక ఏడు ఎనిమిది వేసాను. పుదీనా వేస్తున్నా అండి. కొబ్బరి వేస్తున్నా అండి. ఉప్పు వేస్తున్నా అండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. దీన్ని మిక్సీ చేసుకుందాము. పచ్చడి అయింది చూడండి. దీనికి ఇప్పుడు పోపు పెట్టుకుందాము.
దీన్ని ఇప్పుడు వేరే గిన్నెలోకి వేసేసుకుందామండి. దీనికి పోపు వేస్తున్నాను. నూనె ఉంచి నేను ఇప్పుడు ఆవాలు వేసాను, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసి కరివేపాకు కూడా వేసేసానండి. మీకు కాబట్టి మీరు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ నూనె వేసి మనం ఇప్పుడు ఇది అయినాక ఈ గిన్నెలోకి వేసుకున్న పచ్చడిలోకి వేసేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరందరూ కూడా చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగా కనపడుతుంది కదా. మీకు ఇడ్లీ ఇడ్లీకి అయితే చాలా రుచికరంగా ఉంటుంది. దోశకు, ఇంకా చపాతీ ఏమైనా దేనికైనా వేసుకుని తినచ్చండి మీరు. మీరందరూ కూడా చేసి చూడండి. ఈ వీడియోను కంటిన్యూస్గా చూడండి. ఫుల్ వీడియో చూస్తే నాకు ఒక హెల్ప్ అవుతుందండి. ఖండితంగా మీరు సబ్స్క్రైబ్ అయినాక బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching my video అండి.